సాధారణంగా ఒకరోజు వర్షం పడితేనే జనజీవనం అస్తవ్యస్తమైపోతుంది. రోడ్లన్నీ నీటితో నిండిపోవడంతో ట్రాఫిక్ జామ్ అవుతుంది. కానీ యూకేలో మాత్రం ఈ ఏడాది మొదలైనప్పటి నుంచి వానలు అసలు ఆగడమే లేదు. అక్షరాలా నలభై రోజులుగా ఆ దేశం వానలో తడిసి ముద్దవుతోంది. యూకేలో ఇప్పుడు ఎటు చూసినా వరద ముప్పు, రికార్డు స్థాయి వర్షపాతం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అకాల వర్షాలు ఆ దేశాన్ని వణికిస్తున్నాయి. జనవరి ఒకటో తేదీ నుంచి ఇప్పటి వరకు నలభై రోజులుగా యూకేలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నిరంతరంగా కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ పశ్చిమ ఇంగ్లాండ్, తూర్పు స్కాట్లాండ్, ఉత్తర ఐర్లాండ్ ప్రాంతాలు భారీ వర్షాలను తీవ్రంగా ఎదుర్కొంటున్నాయి. కార్న్వాల్లో అయితే చరిత్రలోనే అత్యధిక వర్షపాతం నమోదైంది. దేశవ్యాప్తంగా ఇరవై ఆరు వాతావరణ కేంద్రాల్లో ఇప్పటివరకు ఎన్నడూ నమోదు కాని స్థాయిలో వర్షాలు పడ్డంతో కొత్త రికార్డులు నమోదయ్యాయి. ఈ పరిస్థితి యూకే ప్రజలను మాత్రమే కాదు, ప్రభుత్వాన్ని కూడా ఆందోళనకు గురిచేస్తోంది. ఫిబ్రవరి ఎనిమిదో తేదీ నాటికి యూకేలో సగటు వర్షపాతం సాధారణ స్థాయిని ముప్పై ఏడు శాతం మించి నమోదవడం ఈ పరిస్థితి తీవ్రతను స్పష్టంగా చూపిస్తోంది. ఇంగ్లాండ్ మొత్తంగా చూస్తే వర్షపాతం యాభై తొమ్మిది శాతం అధికంగా ఉండగా దక్షిణ ఇంగ్లాండ్లో అది ఏకంగా డెబ్బై రెండు శాతానికి చేరింది. స్కాట్లాండ్లోని అబెర్డీన్ ప్రాంతంలో ఫిబ్రవరి నెల సగటున నూట ఎనభై శాతం దాటేయడం వాతావరణ నిపుణులను కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. వరుసగా వర్షాలు పడ్డంతో నదులు ఉప్పొంగుతున్నాయి. భూమి పూర్తిగా నీటితో నిండిపోయింది. ఇక కొంచెం అదనపు వర్షం కురిస్తే చాలు మట్టిలో తేమ పెరిగిపోయి ఎప్పుడు ఎక్కడ వరదలు వస్తాయోనని ప్రజలు భయపడుతున్నారు. ఈ పరిస్థితిపై యూకే వాతావరణ శాఖ కూడా అప్రమత్తమైంది. ఈ వారం చివరిలో కొంత స్థిరమైన వాతావరణం ఏర్పడే అవకాశముందని, కానీ ఇది తాత్కాలికమేనని హెచ్చరించింది. ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై నాలుగో తేదీ మధ్య అట్లాంటిక్ మహాసముద్రం నుంచి బలమైన గాలులు యూకేలోకి ప్రవేశించే అవకాశముందని, అలా జరిగితే మరోసారి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. ఫిబ్రవరి చివరి వారం నుంచి మార్చి తొలి వారాల్లో కొద్దిగా ఎండ కనిపించే అవకాశమున్నా అది పూర్తిగా ఉపశమనం ఇవ్వదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ వాతావరణ పరిస్థితులు ఇలాగే కొనసాగితే యూకేలో వరదల ముప్పు మరింత పెరిగే అవకాశముందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే రహదారులు, రైలు మార్గాలు, వ్యవసాయ భూములు వర్షాల ప్రభావానికి గురవుతున్నాయి. వాతావరణ మార్పుల ప్రభావం ఎలా ఉంటుందో చూపించే తాజా ఉదాహరణగా ఈ యూకే వర్షాలు మారుతున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రకృతి హెచ్చరికలను ఇప్పుడే గమనించకపోతే రాబోయే రోజుల్లో ఇలాంటి తీవ్ర పరిస్థితులు మరింత సాధారణమయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.